వైఫల్యం కారణంగా ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది. అసలు పరీక్ష ప్రశ్నాపత్రాలు పరీక్ష ప్రారంభం కాకముందే వాట్సాప్లో ఎలా దర్శనమిస్తూ ఉన్నాయి? వేరే ప్రైవేటు విద్యా సంస్థలకి వాట్సాప్లో ఎలా ప్రశ్నాపత్రాలు వెళ్తున్నాయి? ఈ ప్రభుత్వం సరిగ్గా పరీక్షలు నిర్వహించని కారణంగా పేపర్లు లీక్ అయ్యి వాట్సాప్లో దర్శనమిచ్చి ప్రభుత్వ విద్యా సంస్థల్లో పరీక్షలు జరుగుతూ ఉంటే అవి ప్రైవేటు విద్యా సంస్థలకు వెళ్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 10 నెలల కాలంలో లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉండి ఇప్పటికీ పరీక్షల్ని సమర్థవంతంగా నిర్వహించలేని దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఎందుకంటే మొన్న 2024లో జరిగిన SA1 అర్ధ సంవత్సరం పరీక్షా ప్రశ్నపత్రాలను కూడా సరిగ్గా నిర్వహించలేదు. పరీక్షలు ప్రారంభమైన ఒక పావు గంటకే పరీక్ష ప్రారంభం కాకముందే ప్రశ్నపత్రం వాట్సాప్లో లీక్ అయిందంటే కనీసం అర్ధ సంవత్సర పరీక్షలు కూడా నిర్వహించలేని ఒక దయనీయమైన పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. రెండోది, మొన్ననే బీఈడి ఎగ్జామ్స్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పరిధిలో జరిగాయి. మొదటి సెమిస్టర్ ప్రశ్నాపత్రం కూడా పరీక్ష ప్రారంభం కాకముందే లీకేజ్ అయింది. మరి బీఈడి పరీక్షలు కూడా మీరు సమర్థవంతంగా యూనివర్సిటీ స్థాయిలో నిర్వహించలేకపోయారు కదా. 6,19,000 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాస్తూ ఉన్నారు. ప్రభుత్వం 3,450 సెంటర్స్ని ఎంపిక చేసింది. ఈ ఎంపిక చేసినప్పుడు ఇన్విజిలేటర్స్ కానీ, చీఫ్ ఇన్విజిలేటర్స్ కానీ పోలీస్ సిబ్బందితోటి పకడ్బందీగా వ్యవహరించాలి. సెల్ ఫోన్లని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించకూడదు. కానీ ఎలా ప్రైవేటు స్కూల్కి వాట్సాప్లో ఎలా లీక్ అయింది ప్రశ్నపత్రం, గణిత శాస్త్రం? మీరు ఎందుకు సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్నారు? యంత్రాంగాన్ని సరిగ్గా వినియోగించలేకపోతున్నారా? లేకపోతే యంత్రాంగాన్ని పకడ్బందీగా వినియోగించుకోవడంలో మీ ప్రభుత్వం వైఫల్యం చెందిందా? అసలు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి 10 నెలలు అవుతా ఉంటే కనీసం 10వ తరగతి పరీక్షలు కూడా మీరు ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తేనే ప్రశ్నపత్రాలు, పరీక్షలు మాల్ ప్రాక్టీస్ కానీ, అదేవిధంగా లీకేజీలు కానీ పెద్ద ఎత్తున జరిగి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే పరిస్థితి ఈ రాష్ట్రంలో గత చరిత్ర అంతా, చంద్రబాబు చరిత్ర అంతా లీకేజీల వ్యవహారమే. అకాడమిక్ పరంగా చూసుకుంటే, విద్యారంగ పరిస్థితి చూస్తే చంద్రబాబు అధికారం చేపట్టిన అనేక ఏళ్ళు దశాబ్దాల కాలంలోనే ప్రశ్నపత్రాలు లీకేజ్ అయిన ఘటనలు కోకొల్లలు ఉన్నాయి. 1995లోనే 10వ తరగతి ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. 1997లో ఇంటర్ ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. రామబ్రహ్మ, కోలా రామబ్రహ్మ ప్రశ్నాపత్రం లీకేజ్ చేసి పెద్ద ఎత్తున విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడాడు 97లో. ఆ తర్వాత చంద్రబాబు అధికారం చేపట్టిన రాష్ట్ర విభజన తర్వాత 2017లో ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. 2017లో నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, కడప ఈ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా నారాయణ విద్యా సంస్థలో ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. ఈరోజు మంత్రిగా ఉన్న నారాయణ విద్యా సంస్థలు, ఆయన మంత్రిగా ఉన్నాడు, ఆయన విద్యా సంస్థలు నారాయణ విద్యా సంస్థలో ప్రశ్నాపత్రం లీకేజ్ అయ్యి పెద్ద ఎత్తున నారాయణ విద్యా సంస్థలకి స్ప్రెడ్ అయింది. నారాయణ విద్యా సంస్థలు ఒక కొలాబరేట్ అయ్యి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 2017లో ప్రశ్నాపత్రాలు లీక్ చేసి నారాయణ విద్యా సంస్థలోనే మొట్టమొదటి ర్యాంకులు రావాలి, ఎక్కువ అత్యధిక మార్కులు రావాలని పేపర్ని లీక్ చేసి ఆ రోజు నారాయణ విద్యా సంస్థలో పనిచేసే వైస్ ప్రిన్సిపల్ కానీ ప్రిన్సిపల్ కానీ ఆ తర్వాత ఎన్ఆర్ఐ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ప్రశ్నాపత్రం లీకేజ్ చేసి మార్కుల కోసం అడ్డదారులు దొక్కారు. దాని మీద పెద్ద ఎత్తున నిరసనలు కూడా విద్యార్థి సంఘాలు ఆ రోజు ఆందోళన చేశారు. అయినా ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు. గంటా శ్రీనివాసరావు, మంత్రి నారాయణ ఇద్దరు వియ్యంకులు. ఎక్కడా ప్రశ్నాపత్రం లీకేజ్ కాలేదని అసత్యాలు ఆడి అబద్ధాలు ఆడి అసలు పేపర్ లీకేజ్ ఘటనలు జరగలేదని ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు ప్రకటించి విద్యార్థుల జీవితాలతోటి 2015లోనే చెలగాటమాడారు. మొత్తం ఈ వ్యవహారంలో 2017 తర్వాత 2019లో కూడా కర్నూలు జిల్లాలో ప్రశ్నాపత్రం 10వ తరగతి ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది. దాని మీద కూడా నిర్దిష్టమైన చర్యలు ఏమీ తీసుకోలేదు. తిరిగి 2022 మా ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో నారాయణ వాళ్ళు ఒక సిండికేట్గా ఏర్పడి ప్రశ్నాపత్రం లీకేజ్ చేయడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి 12 మందిని అరెస్ట్ చేయించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తిరిగి 2024 అధికారం చేపట్టిన తర్వాత SA1 పరీక్షా పేపర్లు లీకేజ్ అయ్యాయి. ఆ తర్వాత బీఈడి నాగార్జున యూనివర్సిటీలో బీఈడి ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. ఆ తర్వాత 2025 మార్చి 15 నుంచి ప్రారంభమైన 10వ తరగతి పరీక్షల్ని సమర్థవంతంగా నిర్వహించలేని ఒక దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ప్రశ్నాపత్రాలు లీకేజ్ అవుతున్నాయి. 6,19,000 మంది విద్యార్థుల జీవితాలతోటి ఈ కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. ఈరోజు తల్లిదండ్రులు, విద్యార్థులు పరీక్షలు ప్రారంభమై సగం రోజులు అవుతుంటే ప్రశ్నాపత్రం లీకేజ్ అవుతూ ఉంటే విద్యార్థుల పరిస్థితి ఏంటి? వాళ్ళ జీవిత అగమ్య గోచరంగా మారే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది అని అంటేనే చంద్రబాబు ప్రభుత్వం విద్యారంగం మీద చాలా దుర్మార్గమైన వైఖరితో ఉంది. గత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో 2019 నుంచి 24 ఐదేళ్ల కాలంలో ఎక్కడా ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయిన ఘటనలు లేవు. 2022లో ఇదే నారాయణ విద్యా సంస్థల వాళ్ళు లీకేజీకి ప్రయత్నం చేస్తే ముఖ్యమంత్రిగా ఉండి 12 మందిని అరెస్ట్ చేయించి ఆ విద్యా సంస్థల మీద కేసులు పెట్టించి పెద్ద ఎత్తున కంట్రోల్ చేసిన పరిస్థితి గత జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆయన కుమారుడు లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఎక్కడికక్కడ లీకేజీలు అవుతా ఉన్నాయి. పాఠశాలల స్థాయిలో లీకేజీలు, ఇంటర్మీడియట్ స్థాయిలో ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డులోనే నారాయణ విద్యా సంస్థల ప్రిన్సిపాల్ని బోర్డులో ఒక మెంబర్గా పెట్టారు. అంటే మొత్తం ఇంటర్మీడియట్ బోర్డుని క్యాప్చర్ చేసి కొలాప్స్ అయ్యే విధంగా విద్యా సంస్కరణల పేరుతోటి నారాయణ విద్యా సంస్థల ఆధిపత్యాన్ని కార్పొరేట్ మయం చేసేందుకు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థల కేంద్రంగానే ఈ ప్రశ్నపత్రాలు లీకేజ్ అవుతూ ఉన్నాయి. మార్కుల కోసం, ర్యాంకుల కోసం, తద్వారా అడ్మిషన్లు పెంచుకొని ఫీజులు వసూలు చేసి ఫీజుల మీద ఇంకా విద్యా సంస్థలు విస్తృతంగా ఏర్పాటు చేసి విద్యార్థుల తల్లిదండ్రులను పీడించే విధంగా ఈ నారాయణ విద్యా సంస్థలు చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికే 3-4 దఫాలుగా ప్రశ్నాపత్రాలు వివిధ స్థాయిలో లీకేజ్ అయితే నారా లోకేష్ గారు తన శాఖను వదిలేసి ఇతర శాఖల మీద ఆధిపత్యం చేస్తూ షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయనకు విద్యాశాఖ మంత్రిగా కొనసాగే నైతిక హక్కు లేదు. దీనికి బాధ్యత వహించి ఈరోజు ప్రశ్నాపత్రం కడప జిల్లాలో, వైఎస్ఆర్ కడప జిల్లాలో ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది. దానికి నైతిక బాధ్యత వహించి ఆయన రాజీనామా చేయాలని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడే పరిస్థితి ఉన్నది. 2017లో పత్రికల్లో పెద్ద ఎత్తున వచ్చింది, 10th ప్రశ్నాపత్రాలు లీకేజీకి ఆద్యులు నారాయణ విద్యా సంస్థలు అని చెప్పేసి పెద్ద ఎత్తున వచ్చింది. అప్పుడు విద్యార్థి సంఘాలు మంత్రి, ఈరోజు మంత్రిగా ఉన్న నారాయణ గారు, ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు, వాళ్ళిద్దరు ఫోటోలు పత్రికల్లో ప్రముఖంగా ప్రచురించబడ్డాయి. వాళ్ళు లీకేజీ జరగలేదని మంత్రి ప్రకటించాడు. లీకేజీ జరిగిందని 2017లో పాఠశాల విద్యాశాఖ ఎగ్జామినేషన్ డైరెక్టర్ భార్గవ గారు చాలా స్పష్టంగా ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది, బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామని ఆ రోజు ప్రకటించింది. చాలా స్పష్టంగా పత్రికల్లో కూడా వచ్చింది. కానీ ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు దీన్ని కొట్టిపారేశారు, ఎక్కడ లీకేజీ జరగలేదని. మొత్తం పత్రికల్లో, వాట్సాప్ల్లో వచ్చిన తర్వాత ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయ్యి విద్యార్థుల జీవితాలు చెలగాటమాడుతున్న పరిస్థితుల్లో మీరు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? ఆనాడు తీసుకోలేదు, ఈరోజు తీసుకోలేకపోతున్నారు. కారణం ఏంటి? నారాయణ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి మీరు నారాయణ విద్యా సంస్థల మీద చర్యలు తీసుకునే ధైర్యం మీరు చేయడం లేదా? నారాయణకి మీకు ఏంటి ఆర్థికంగా ఉన్న మీ బంధం ఏంటి అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు విద్యార్థుల ఫీజుల మీద ఒక మోనోపలిగా ఏర్పడిన మంత్రి నారాయణ విద్యా సంస్థలు, రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు విస్తృత యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్ యంత్రాంగం ఏం చేస్తుంది? ఎందుకు ఈ ప్రభుత్వం వాళ్ళ మీద మానిటరింగ్ చేయలేకపోతుంది? పరీక్షల్ని ఎందుకు పకడ్బందీగా నిర్వహించలేకపోతుంది? పరీక్షల సమయంలో సెల్ ఫోన్లు పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించకూడదు, మీరు ఎందుకు అనుమతిస్తా ఉన్నారు? వాట్సాప్లో ప్రశ్నపత్రం లీకేజ్ అవుతుందంటే మీరు సెల్ ఫోన్లని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తున్నట్టే కదా. ఎందుకు మీరు అనుమతిస్తూ ఉన్నారు? మీరు ఎందుకు చెకింగ్ చేయడం లేదు? మీరు ఎందుకు మానిటరింగ్ చేయడం లేదు? ఎందుకు పర్యవేక్షణ చేయడం లేదని మా వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చంద్రబాబు ప్రభుత్వం అంటేనే లీకేజీ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం అంటేనే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే ప్రభుత్వం. ఇప్పటికీ 10 నెలల కాలంలో ఒక్క విద్యారంగ సంస్కరణ కూడా అమలు చేయలేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మొన్న మార్చి 12వ తారీఖున ఫీజుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు మేము నినదీస్తే కేవలం 600 కోట్లు మాత్రమే రిలీజ్ చేసి మీరు మామాని చేతులు దులుపుకున్నారు. మిగతా 100 కోట్లను కూడా రిలీజ్ చేయకుండా ఒక క్వార్టర్ ఫీజు కూడా ఇవ్వలేని దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. రెండోది, మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించారు మంత్రి నారా లోకేష్ గారు. ఇప్పటికీ ఈరోజు మార్చి 25వ తారీఖు ఉన్నాం మనం. ఇప్పటి వరకు నోటిఫికేషన్ మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. విద్యారంగ సంస్కరణలు పాఠశాల స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో విస్తృతంగా విద్యారంగ సంస్కరణలు అమలు చేసి విద్యార్థులకు నాడు నేడు అనేక రకాల సంస్కరణలు అమలు చేస్తే టోఫెల్ శిక్షణ, ఐబీ సిలబస్, ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడితే ఈ ప్రభుత్వం వచ్చి ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేసి చాలా దుర్మార్గంగా ప్రభుత్వ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే విధంగా మొత్తం ఆంగ్ల మాధ్యమాన్ని రద్దు చేసి, టోఫెల్ శిక్షణ రద్దు చేసి, ఐబీ సిలబస్ రద్దు చేసి విద్యార్థుల జీవితాలతో ఒకవైపు చెలగాటమాడుతూ పరీక్షలను కూడా పకడ్బందీగా సమర్థవంతంగా చాలా నియంత్రణతో నిర్వహించాల్సిన పబ్లిక్ పరీక్షలను కూడా మీరు సమర్థవంతంగా నిర్వహించలేదు అని అంటే మీ ప్రభుత్వం ఎందుకు పరిపాలన చేస్తుందో మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి. అది రావాలి అని అంటే మంత్రి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా వైఫల్యం చెందారు కాబట్టి ఆయన తక్షణమే నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. రాజీనామా చేసి ఈ మిగతా జరుగుతున్న పరీక్షల పట్ల కూడా ప్రభుత్వం చాలా పకడ్బందీగా వ్యవహరించి నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తాము. ఇప్పటికే అనేక దఫాలుగా ప్రభుత్వం దృష్టికి మొన్న SA1 పరీక్షలు కూడా లీకేజీ అయినప్పుడు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి మేము తీసుకెళ్ళాం. ఈ ప్రశ్నపత్రాలు లీకేజ్ కాకుండా సమర్థవంతంగా పరీక్షలను నిర్వహించాలని, ఇక ముందు భవిష్యత్తులో జరిగే పరీక్షలను కూడా సమర్థవంతంగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తూ మంత్రి నారా లోకేష్ గారు తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.